ప్రజా ఉద్యమాలు ఏదైనా రాజకీయ పార్టీ చేసిందంటే ప్రజల కోసం చేసే ఉద్యమం, దానికి ఖచ్చితంగా ప్రజలు పాల్గొంటేనే ప్రజా ఉద్యమం అవుతుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. తాజాగా వైఎస్ఆర్సీపీ ఒక భారీ ధర్నా చేసింది, రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చింది. రైతులకు సంబంధించి, అలాగే రైతులకు ఇస్తానన్న ఆ అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఆ ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పింది. అది ఇవ్వకపోవడం, ఇంకా దాని మీద అయితే రేస్ చేస్తూ ఒక ధర్నా అయితే చేశారు. కాకపోతే ఇది హిట్టా ఫట్టా, ఫ్లాప్ అయిందా హిట్ అయిందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే స్వచ్ఛందంగా జనం వస్తే గనక భారీగా చేస్తుంటే అది హిట్ అని చెప్పాలి. ఓన్లీ వైసీపీ కండువాలు వేసుకొని వైసీపీ కార్యకర్తలు వస్తే ఖచ్చితంగా అది ఫ్లాప్ అని చెప్పాలి. ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు పిలిపిస్తే ధర్నా చేసినా ఉద్యమం చేసినా ఏం చేసినా వస్తారు వాళ్ళు. దాన్ని ఉద్యమంగా చూడకూడదు, దాన్ని ప్రజా ఉద్యమంగా చూడకూడదు, ప్రజల కోసం చేసే ధర్నా కూడదు. ప్రజలు స్వచ్ఛందంగా వస్తే ఖచ్చితంగా అది హిట్టు. అసలు ఇంకా Jagan కి గతంతో పోలిస్తే ఇంకా ఆ పెరిగింది, జనాల్లో ఆ బలం పెరిగింది అని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ చాలామంది చెప్తున్న మాట అదే, ఒక సాదాసీదా కార్యక్రమంలో నడిచిపోయింది తప్ప అంతకుమించి పెద్దగా ఎవరు బయటికి రాలేదు అనేది. అంటే ఐక్యత అనేది ప్రజల నుంచి మూట కట్టుకోవాలి అనుకుంటున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఇప్పుడు మరి కాస్తంత ముందడుగేసిందా, ఆరు నెలలు అయిపోయింది, లేదంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందా అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఆ పార్టీ నేతలే చెప్తున్నారు, మొన్న అవంతి శ్రీనివాస్ చెప్పాడు ఆరు నెలలకి అప్పుడే ఏంటి ఎలాగా టైం ఇవ్వాలి ఇంకా అని. ఓకే, ఆయన ఉద్దేశంలో మరి ఎన్నాళ్ళు టైం ఇవ్వాలి ఏంటి అనేది. కాకపోతే ఆరు నెలలు అయిపోయింది కదా, ఆరు నెలలే హనీమూన్ పీరియడ్ అని మొదటి నుంచి వైసీపీ చెబుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఒక ధర్నా లాంటి కార్యక్రమం చేసిన కొంతమంది అసలు చాలామంది నాయకులు చాలా చోట్ల నాయకులే బయటికి రాలేదట. ఓకే, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి దాంట్లో పాల్గొనడం కుదరదు, ఆయన రాలేదనేది ఒకటి. అలాగే పూర్తిగా ప్రజల్లో అయితే అది కనిపించలేదు, ప్రజల్లో తమ కోసం చేస్తున్న ఆందోళన, తమ కోసం చేస్తున్న ధర్నాగా చూడకుండా ఏదో మొక్కుబడిగా వచ్చిన వాళ్ళు కొంతమంది ఇదేదో పార్టీ మనుగడ కోసం, పార్టీలో కార్యకర్తలు జోష్ తీసుకురావడం కోసం ఆరు నెలలైనా పార్టీ స్తబ్దతగా ఉంటే ఎలాగా బయటికి రావాలనే ఉద్దేశంతో కార్యకర్తల్ని యాక్టివ్ చేయడానికి పెట్టిన కార్యక్రమంలో ఉంది. కానీ ప్రజల్లో అయితే ఆ స్థాయి వ్యతిరేకత, ఆందోళన చేసే దిశగా ప్రజలు ఉన్నారు అనేది అయితే మాత్రం కనిపించలేదు అనేది. అలా చూసుకుంటే కనుక అది హిట్ అయిందా ఫట్ అయిందంటే ఫట్ అయిందని చెప్పాలి. మరి నెక్స్ట్ ఇంకో కార్యక్రమం ఉంది కాబట్టి రేపు దానికి కూడా ఏమన్నా మోటివేట్ చేస్తారా ఏంటనేది చూడాలి.